అందరికి నమస్కారం ఈరోజు దేశవ్యాప్తంగా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈరోజు వారణాసి నుంచి పట్టం నొక్కి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సాయం అందించడానికి పెట్టుబడి సాయం కింద ప్రతి సంవత్సరం ఎకరాకి ఆరు వేల రూపాయలు ఇస్తున్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మొదటి విడతగా రెండు వేల రూపాయలు ప్రతి బ్యాంక్ అకౌంట్ లో రైతులకు చేరడానికి ఈరోజు ఈ కిసాన్ సమ్మాన్ నిధి అనే అది హిందీలో ఉంటుంది మనకి కిసాన్ సమ్మాన్ నిధి అనేది రైతులకు ఇచ్చేటువంటి పెట్టుబడి సాయాన్ని ఈ రోజు విడుదల చేశారు దీనికి ప్రత్యేకంగా మన ప్రధాని నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలుపుకుంటా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఆరేకల్ గ్రామంలో ఆదోని నియోజకవర్గం కర్నూలు జిల్లాలో ప్రారంభించినందుకు ఎంతో సంతోషంగా ఉంది మనకందరికీ తెలుసు రైతులు ఎన్ని కష్టాలు పడుతుంటాడు అని వర్షం పడిన తర్వాత పెట్టుబడి కావాలని ఎన్నో ఇబ్బందులు పడతాడు రైతు అప్పులు చేస్తాడు దుకాణాల్లో అప్పులు తెచ్చుకుంటాడు వడ్డీలకు అప్పులు తెచ్చుకుంటాడు బ్యాంకులకు వెళ్లి అప్పులు తెచ్చుకుంటా ఉంటాడు ఉన్న ఆస్తిని తనకా పెట్టి అప్పులు తెచ్చుకుంటాడు అంతెందుకు ఇంట్లో ఉన్నటువంటి బంగారం తీసుకెళ్లి పెట్టి దాని డబ్బులు తెచ్చి ఈరోజు పంట పండించాలనే ప్రయత్నం చేస్తాడు వీటిలో ఎంతో కొంత కష్టాన్ని తగ్గించుకోవాలని రైతులకు చేదోడు వాదోడుగా ఉండాలని వర్షం పడంగానే కనీసం విత్తనాలు ఎదుగులు కొనుక్కోవడానికైనా కొంత డబ్బులు అవసరం అవుతుందని ఈ రోజు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి ఈ డబ్బుల్ని రైతులకు చేర్చేవారు అక్కడ మీరు చూశారు నరేంద్ర మోదీ గారు బటన్ నక్కగానే సుమారుగా కోట్లాది మంది రైతులకి ఈ రోజు బ్యాంక్ అకౌంట్ పడినాయి ఇంకొద్దిసేపు ఆగితే అరగంట ఆగితే మీ అకౌంట్ లో కూడా ఎస్ఎంఎస్ వచ్చేస్తుంది డబ్బులు పడినట్టుగా రైతులకి అందరికీ కూడా మెసేజ్ కూడా వస్తుంది ఇక ఆధోర నియోజకవర్గానికి వస్తే మొత్తం ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై రెండు మంది రైతులకి ఈరోజు రెండు వేల రూపాయల చెప్పున విడుదల చేయడం అనేది డబ్బులు మొత్తానికి వస్తే సుమారుగా నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల రూపాయలు అంటే సుమారుగా నల నాలుగున్నర నాలు నాలుగున్నర కోట్ల రూపాయల్ని ఈరోజు రైతులకు అందజేయడం జరుగుతా ఉంది ఇక ఆరేకల్ గ్రామానికి వస్తే ఎక్కడైతే మనం మనం ఏ ఏ రైతు భరోసా కేంద్రంలో అయితే నిలబడుకొని ఉన్నామో రైతులతో కలిసి మాట్లాడుతూ ఉన్నామో ఈ రైతు భరోసా కేంద్రంలో ఉన్నటువంటి రైతుల విషయానికి వస్తే మూడు వందల ముప్పై మూడు మంది రైతులు ఈ గ్రామంలో ఆరేకల్ గ్రామంలో అందరికీ కూడా రూపాయలు ఈ రోజు బ్యాంక్ బ్యాంకులో డిపాజిట్ అవుతుంది అలాగే దీన్ని డబ్బుల కింద చూస్తే సుమారుగా ఆరు లక్షల అరవై ఆరు వేల రూపాయలు రైతుల కదరికి కూడా ఈ రోజు నరేంద్ర మోదీ గారు అందజేయడం జరుగుతూ ఉన్నారు ఒక గ్రామంలో ఆరు లక్షల అరవై ఆరు వేల రూపాయలు ఉచితంగా ప్రతి గ్రామంలో ప్రతి రైతుకి మూడు వందల ముప్పై మూడు మంది రైతులకు ఇచ్చేస్తున్నామంటే ఇది సామాన్యమైన విషయం కాదు అదే సందర్భంలో గుర్తుంటుంది ఎన్నికల సందర్భంలో కూటమి తరపున చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే బురందేశ్వరి భారతీయ జనతా పార్టీ వైపు నుంచి అధ్యక్షురాలు బురందేశ్వరి గారు అందరూ కలిసి మేము ప్రచారం చేసిన సందర్భంలో కూడా ఈ తెలుగుదేశం పార్టీ వైపు నుంచి పెంచాలనే ప్రతిపాదన కూడా ఎన్నికల సందర్భంలో చేయడం జరిగింది ఎటువంటి అనుమానం అక్కర్లేదు రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఏదైతే మనం ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చామో ఎన్నికల సమయంలో మనం దీన్ని ప్రతిపాదన చేశామో త్వరలో దీన్ని ఈ ఈ డబ్బుల్ని కూడా పెంచుకుని ఏదైతే మన హామీ ఇచ్చామో పదివేల రూపాయల ఎకరాకి తప్పనిసరిగా ప్రతి రైతుకు వచ్చి ఏర్పాట్లు చేస్తామని మీకు అందరికీ కూడా తెలియజేయడానికి సంతోషిస్తా ఈ రైతు భరోసా కేంద్రంలో రైతు భరోసా కేంద్రంలో ఈ నేను చాలా సార్లు చూస్తా ఉన్నాను రైతు వ్యవసాయ అధికారులతో కూడా రెబ్యూ చేస్తా ఉన్నాను ఇక్కడ యూరియా ఎరువులు మీ వెనకాల చూస్తా ఉన్నారు మూడలంతా పెట్టి ఉన్నాయి అలాగే విత్తనాల దగ్గర నుంచి ఎరువుల దగ్గర నుంచి అమ్ముకునే దాకా సాయం చేస్తామని ఈ రైతు భరోసా కేంద్రాన్ని కట్టారు ఇది పూర్తిగా నరేంద్ర మోదీ గారు పంపించిన డబ్బులతో కట్టినటువంటి కొత్త బిల్డింగ్ ఇది వాళ్ళు వైఎస్ఆర్ సిపి అధికారంలో నుండి పేర్లు వేసుకున్నారు ఇంకోటి చేసుకున్నారు కానీ ఇది స్వచ్ఛంగా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఢిల్లీ నుంచి పంపించినట్టు డబ్బుతో కడినటు బిల్డింగ్ ఇది ఈ బిల్డింగ్ లో పూర్తిగా సదుపాయాలు ఇంకా అందుబాటులోకి లేనట్టుగా నాకు తెలుస్తా ఉన్నాం ఎందుకంటే అన్ని సదుపాయాలు ఇక్కడే ఉంటే మన షాపు దగ్గర ఎందుకు పడిగాపులు కాస్తా ఉన్నాం షాపు దగ్గరికి ఎందుకు వెళ్ళి అన్ని మందులు కొనుక్కుంటా ఉన్నాం విత్తనాలు కొనుక్కుంటా ఉన్నాం ఇవన్నీ ఇక్కడ అందుబాటులోకి తేవాల్సిన అవసరం అది ఆర్భాటంగా అప్పట్లో ఆర్భాటంగా రైతు భరోసా కేంద్రాలని మొదలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా నిర్వీర్యం చేసి ఓకే టూ తూ మంత్రంగా రైతు భరోసా రైతు భరోసా కేంద్రంలో నూట నలభై రెండు సేవలు ఇస్తాం అంటే సాయిల్ టెస్టింగ్ మొదలు పెట్టుకొని విత్తనాలు మొదలు పెట్టుకొని లేదా మరిన్ని క్రిమి సంహారక మందులు మొదలు పెట్టుకొని దానికి సంబంధించిన వస్తువులన్నీ మొదలు పెట్టుకొని ఇంకేదైనా ఎక్విప్మెంట్ కావాల్సి వస్తే వస్తువులు పరికరాలు మొదలు పెట్టుకొని ట్రాక్టర్ల సదుపాయం మొదలు పెట్టుకొని చివరికి అమ్ముకునేదాకా ఎక్కడ మంచి ధర ఉందో విధంగా చేస్తామని చెప్పినారు కానీ ఇది అంత పూర్తిగా రైతులకు ప్రయోజనకరంగా నాకు అనిపించలేదు అరాకొర సదుపాయాలతో అరాకొర ఉన్నటువంటి ఈ రైతు భరోసా కేంద్రాలన్నింటినీ కూడా మళ్ళీ మంచి స్థితికి తీసుకొని వచ్చి ఏ కారణం చేతనైతే రైతు భరోసా కేంద్రాలు మొదలు పెట్టాము వీటిలన్నింటినీ కూడా రైతులకు సేవ చేసే కేంద్రాలుగా దీన్ని తయారు చేయడానికి తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ప్రయత్నం చేస్తామని మీకు అందరికీ హామీ నేను కూడా గ్రామాల్లో తిరుగుతాను ఎందుకంటే ఎమ్మెల్యే నేను ఇంకా ఒక వారం రోజులు కూడా కాలేదు ఈ రోజు ఈ కార్యక్రమం ఉంది కదా అని నేను హడావిడిగా వచ్చేసాను చెప్పడానికి కూడా అందరికి చెప్పి రావడానికి కూడా సమయం లేకుండా వాడు వ్యవసాయ అధికారి నాకు పదకొండు గంటలకు వచ్చి చెప్పినాడు సార్ ఐదు గంటలకు ప్రోగ్రామ్ అన్నారు ఐదు గంటలకు ఎలా ప్రోగ్రామ్ చేస్తామంటే లేదు లేదు సార్ ఎట్లయినా మాకు రాత్రి పొద్దుపోయిన తర్వాత ఢిల్లీ నుంచి మెసేజ్ వచ్చిందన్నాడు సరే ఏదేమైనా పడిపోవడం ఉన్నతలో మనమందరూ రైతులందరూ కలిసి కలిసాము ఇక్కడ అందరూ మాట్లాడుకుంటాము నేను రాబోయే రోజుల్లో మరొకసారి ఆరేకల్ గ్రామానికి వస్తాను రైతు భరోసా కేంద్రంలో కూర్చుంటాను కూర్చుని ఇక్కడ సదుపాయాలన్నింటినీ వెరిఫై చేస్తాను ఇక్కడ వ్యవసాయ అధికారులు ఉన్నారు అసిస్టెంట్ ఉన్నారు అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉన్నారు మిగతా ఉద్యోగస్తులందరూ కూడా ఉన్నారు ఇక్కడ సర్పంచ్ గారు కూడా ఉన్నారు వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకుని తప్పనిసరిగా రైతులకు మంచి చేసే కార్యక్రమం అనేది ఉంది ఇక్కడ మూడు వందల మంది రైతులు రిజిస్టర్ చేసినట్టుగా మనకు అంటే చిన్న చిన్న సన్నకాల ఐదు ఎకరాల లోపల ఉన్నటువంటి రైతులు మూడు వందల ముప్పై మూడు మంది ఉన్నారు ఇంకా ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు రిజిస్టర్ చేయని వాళ్ళు ఉంటారు మొత్తం చూస్తే సుమారు వెయ్యి మంది రైతులు ఇక్కడ ఉండు నాకు కూడా ఈ వెయ్యి మంది రైతులతో మళ్ళీ ఒకసారి నేను వచ్చి కూర్చుంటాను అందరితో కూర్చొని వాళ్ళ సమస్యలంతా వింటారు వాళ్ళకు ఏమేమి సదుపాయాలు చేయగలమో ఈ గ్రామమే కాదు ఆధ్వర్య నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు తిరిగి రైతులకు ఏమేమి చేయాలో అన్ని చేయడానికి ప్రయత్నం చేస్తానని మీకు సభినయంగా మనవి చేసుకుంటూ